హాయ్ అండి, welcome back to SAIMANI YouTube channel. నాకు అతి తక్కువ ప్లేస్లో నేను చెరుకుని ఎలా పెంచుకున్నానో ఒక చిన్న video ద్వారా మీకు చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఒక 2 చెరుకు ముక్కల్ని నాటుకున్నాను. నేను ఈ చెరుకు ముక్కలు పెట్టి కూడా ఆల్మోస్ట్ 10 మంత్స్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఈ చెరుకు గడలు ఎంత బారుగా పెరిగాయో. మనం ఒకసారి చెరుకు ముక్కలు నాటుకుంటే మళ్ళీ మళ్ళీ పెట్టని అవసరం లేదండి. ఒకదాని వెంట ఒకటి అవే మొక్కలు పెరుగుతూ వస్తాయి. నేను మొదట నాటుకున్న గడలు ఇవి. వాటి పక్కన చూడండి ఎన్ని మొక్కలు వచ్చాయో. ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. చెరుకు పెంచుకోవడం అయితే చాలా ఈజీగానే ఉందండి. దీనికైతే పెద్దగా మెయింటెనెన్స్ అయితే ఏం అవసరం లేదు. నేనైతే ఇదే మొదటిసారి వేసుకున్నాను. నేనైతే పెద్దగా ఏం మెయింటెనెన్స్ అయితే ఏం చేయలేదు. కాకపోతే రెగ్యులర్గా దీనికి వాటర్ వేస్తూ ఉండాలి. మినిమం 6-7 గంటలు మాత్రం ఎండ మాత్రం తగులుతూ ఉండాలి. ఇంతకంటే ఎక్కువ మెయింటెనెన్స్ అయితే ఏం లేదు. చెరుకు చూసారా ఎంత బలంగా ఎంత పొడవుగా పెరిగిందో. దీనికి ప్లేస్ ఎక్కువ కూడా ఆక్రమించదు. మనకి చూడడానికి కూడా ఇంటి ముందు చాలా పచ్చగా ఉంటుంది. మొదట పెట్టిన చెరుకు అయితే పూర్తిగా రెడీ అయిందండి. ఈరోజైతే నేను ఆ 2 గడల్ని కోసేస్తున్నాను. ఇలా తయారైన గడల్ని కోయడం వల్ల మిగతా పక్కన ఉన్న చెరుకు కూడా బలంగా పెరుగుతుంది. చెరుకు గడ అయితే చూడండి ఎంత బాగా పెరిగిందో. ఈ చెరుకుని అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. దాన్ని టబ్బుల్లో కానీ బకెట్లో కూడా పెంచుకోవచ్చు అండి. ఈసారి నేను టబ్బులో కానీ బకెట్లో కానీ వేసి చూపిస్తాను. ఎలాంటి పెస్టిసైడ్స్ వాడకుండా మనం ఇంట్లోనే చెరుకుని ఆర్గానిక్గా పెంచుకోవచ్చండి. ఈ video అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.